పార్వతీపురం మన్యం జిల్లా ఈ నెల 9వ తేదీన జరగనున్న ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు ఈరోజు సాలూరులో ఘనంగా నిర్వహించారు. పోసు బొమ్మ జంక్షన్ నుండి కమ్యూనిటీ హాల్ వరకు జరిగిన ర్యాలీలో గిరిజనులతో కలిసి రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు, విద్యార్థులు ధింస, కోలాటం, ఇతర నృత్యాలతో అలరించారు. ఈ సందర్భంగా మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ గిరిజనులు జరుపుకునే అతి పెద్ద పండుగ ఆదివాసీ దినోత్సవం అని మంత్రి సంధ్యారాణి అన్నారు. ఈ సృష్టిలో ఆది మనం, ఆది మానవులమని, మనమే ఆదివాసీలమని, మన సంస్కృతి సంప్రదాయాలను అందరూ పాటిస్తున్నారని మంత్రి సంధ్యారాణి అన్నారు. టోలి మోతలు ఉండకూడదని, గిరిజనులు ఇబ్బంది పడకూడదని రోడ్లు నిర్మాణం చేపడుతున్నామని మంత్రి సంధ్యారాణి అన్నారు. త్వరలోనే 100 పడకల ఆసుపత్రి పూర్తి చేసి అన్ని రకాల వైద్య సేవలు అందించేలా ఏర్పాటు చేస్తామని మంత్రి అన్నారు.
అందరికీ కూడా ఒకే ఒక్క పండుగ, అది ఆదివాసీ దినోత్సవ పండుగ. చాలా మంది బయట కొంతమంది ఎగతాళి చేసి ఉండొచ్చు. పిల్లలు ఒక 2 నిమిషాలు ఆగండి. బయట చాలా మంది ఎగతాళి చేస్తూ ఉంటారు. ఆ ఎగతాళన్నీ మనం అది కొంచెం బాధపడుతూ కొంతమంది మనం మాట్లాడుకుంటూ ఉంటాం, ఇలా అన్నారు అలా అన్నారు. కానీ ఈ సృష్టిలో ఆది మనం, ఆది పురుషులం, ఆది మానవులం, మనమే ఆదివాసీలం. ఈ భూమి మీద మొట్టమొదటి మనమే ఉన్నాం. మన సంస్కృతి సంప్రదాయాలు ఈరోజు అందరూ పాటిస్తున్నారు. సంస్కృతి సంప్రదాయం పుట్టింది మన ఇంట్లోనే, మన ఆదివాసీల ఇంట్లోనే. ఈ రోజు కూడా ప్రపంచమంతా ఎంత పరిగెత్తి వెళ్ళిపోతున్నా మనం ఇంకా మన పండుగలు మానుకోలేదు, మన సంప్రదాయాలు మానలేదు, మన అమ్మవారిని పూజించడం మానలేదు. మన తాలూకా సంస్కృతి సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నది ఆదివాసీలు నేను గట్టిగా చెప్పగలను. కాబట్టి ఆదివాసీలుగా పుట్టడం కొంతమంది ఎవరైనా ఏమనుకున్నా ఇది నేను గర్వంగా భావిస్తున్నాను ఆదివాసీ బిడ్డగా. కాబట్టి ఇప్పుడు ఎలాగో తల్లికి వందనం, తల్లి ఖాతాలో డబ్బులు వేస్తున్నా కాబట్టి పిల్లలందరికీ ఇవ్వాలి అంటే అవన్నీ ఇంకా మీకు అందరికీ సంతోషమేనా అని అడుగుతున్నాను నేను. ఏమా ఆడపిల్లలు డ్యాన్సులు చేయడానికి వచ్చారు కదా, ఎందుకనంటే ఇవన్నీ చేస్తూ ముఖ్యంగా మనం ఏంటంటే ఇక్కడ ఉన్న చాలా మంది ఉన్నారు, అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎక్కడైనా ఏదైనా గ్రామంలో నీళ్లు లేకపోయినా, రోడ్డు ఇబ్బంది ఉన్నా, ఏ రకమైన ఇబ్బంది ఉన్నా దయచేసి నాకు తెలియజేయండి. మీ అందరికీ అందుబాటులో ఉండి నేను ఖచ్చితంగా దపదపాలుగా అన్ని రోడ్లు వేయాలనే ఆలోచనలో ఉన్నాం. కొన్ని రోడ్లు ఆల్రెడీ మన సాలూరు నియోజకవర్గానికే కేవలం దాదాపు 200 కోట్లతో రోడ్లు, భవనాలు ఈ మధ్యకాలంలో మనం ఒక సంవత్సర కాలంలో నిర్మించడం జరిగింది.
కాబట్టి ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా నా దగ్గరకు రండి. ఎప్పుడూ నేను మీకు అందుబాటులో ఉన్న మీ బిడ్డనే. కాబట్టి ఇదంతా మన కుటుంబం. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంటే ఇంటికి వస్తే ఖచ్చితంగా నేను మాట్లాడతాను. మాట్లాడి మీ సమస్య ఏదైనా ఉంటే పరిష్కారం ఉంది. ఉచిత బస్ ప్రయాణం ఉంది కాబట్టి ఎవరు ఎక్కడికి వెళ్ళినా టికెట్ తీయక్కర్లేదు, అంతా ఫ్రీ ఉంటుంది. అలాగే నిన్న రైతులందరూ కూడా రైతుల ఖాతాలో డబ్బులు పడ్డాయి అందరికీ. మనకు అందుకనే చాలా మంది పోడు భూములు కానీ అలాగే డీ పట్టాలు కానీ ఏవైనా భూములు దున్నుకుంటే ఇంతవరకు మనకు పట్టాలు రాలేదు. అందుకని అందరు ఎంఆర్ఓలను పిలిపించి మీటింగ్ పెట్టి ఈ ఆగస్టు 15కి ఎవరెవరు పోడు పట్టాలు కానీ డీ ఫామ్లు కానీ దున్నుకుంటారు అందరికీ పట్టాలు ఇవ్వమని చెప్పడం జరిగింది. 15వ తేదీన అందరికీ పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే కొంతమందికి ఒకవేళ 15వ తేదీ పట్టా అందకపోయినా కంగారు పడకండి, ఇదంతా నిరంతర ప్రక్రియ. ఖచ్చితంగా అందరికీ పట్టాలు ఇస్తాం. మన గిరిజనులందరికీ బాగుపడాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. ప్రభుత్వం అందుకోసమనే ఒక గిరిజన బిడ్డగా నన్ను మంత్రిగా ఇక్కడ పెట్టారు. ఖచ్చితంగా గిరిజన కష్ట నష్టాలు తెలుసుకోవాలి. అక్కడ అన్ని విద్య, వైద్యం, తాగునీరు, సాగునీరు, రోడ్లు, ఈ 5 సదుపాయాలు ఉంటే గిరిజనులు బాగుపడతారు అని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఈ రోజు గ్రామాల్లో అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గాని, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గాని రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాలు సునిశ్చితంగా పరిశీలిస్తున్నారు. ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఈ మధ్యకాలంలో స్కూల్స్ అన్నిటి మీద దృష్టి పెట్టి లేకుండా 100 పడకల హాస్పిటల్ కూడా మనం రెడీ చేసాం. అక్కడైతే స్పెషలిస్టులు చాలా మంది ఉంటారు కాబట్టి చేయొచ్చు మనం. ఆ ఉద్దేశంతో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా కోట్లాది రూపాయలు వెచ్చించి అక్కడ హాస్పిటల్ కట్టించడం జరుగుతుంది. అలాగే ఇందాక సోదరు డిడి గారు కూడా చెప్పారు, అన్ని స్కూల్స్ కి ఇంతకు ముందు ఇవ్వలేదని అందరికీ కూడా దుప్పట్లు, అలాగే రగ్గులు, అలాగే ట్రంక్ పెట్టెలు.